హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి సూరంపల్లి అండి. సూరంపల్లిలో నిన్న రెక్కలన్నీ మనం అద్దాలు వేసి రెడీ చేసుకుని పెట్టుకున్నాం అనమాట. మరి ఈ రోజు అయితే కిటికీ రెక్కలు అయితే బిగించాలి. ఈ రోజు అయితే నేను ఒక్కనే వచ్చాను. ఇక్కడ సత్యనారాయణపురంలో రవీంద్ర భారతి స్కూల్ దగ్గర మరి సురేష్ అను, ఇంకా మా బామ్మర్ది పేరు కూడా సురేషే, ఇద్దరు సురేష్లు అక్కడైతే వర్క్ చేస్తున్నారు. ఈ రోజు అయితే అక్కడ వర్క్ కొద్దిగా కంప్లీట్ అయ్యిద్దంటే పంపించమంటే పంపించా. ఇక ఈ రోజు అయితే నేను ఒక్కనే కిటికీ రెక్కలు అయితే బిగించడానికి అయితే వచ్చాను అనమాట. ఇది మరి ఈ ఫస్ట్ సారి నా ఛానల్ కానీ మీరు చూసినట్టయితే అందరూ ఒకసారి లైక్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరి ఈరోజు అయితే మరి అయితే ఈ రెక్కలు బిగించడానికి అయితే మరి వచ్చానమాట, మూడు రెక్కలు. అలాగే నిన్న ఇవన్నీ సరిపెట్టుకొని బొందులు కట్టి ఇవన్నీ అద్దాలు వేసుకొని రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇక ఆల్రెడీ నిన్న రెండు బిగించాను, రెండు కిటికీలు. ఈ శాంపుల్ ఈ రకంగా అయితే మనం అన్ని టవర్ బోర్డులు ఇవన్నీ వేసి బిగించాం అనమాట. ఇవి ఇలాగైతే మనం అన్ని కంప్లీట్ చేసుకుంటూ రావాలి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇక ఒకటినే కాబట్టి జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తే సరిపోద్ది. బరువు పని నిన్నంతా చేసేసాను. ఇదైతే ఇది ఒకటి బిగించాను అనమాట. ఇది ఒక కిటికీ బిగించాలి. మనం పదిహేడు రెక్కలకి ఆల్రెడీ నాలుగు రెక్కలు బిగించేసాం మనం నిన్న. ఇది ఒక కిటికీ కిచెన్. ఇది కిచెన్లో వచ్చేసరికి మనకు మొత్తం మూడు కిటికీలు ఉంటాయి. ఇవన్నీ బిగించుకోవాలి ఈ రోజు అయితే. బిగించి మనం టవర్ బోల్ట్లు ఇవన్నీ వేసుకొని రింగులు అవన్నీ కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఇక అయితే వర్క్ అయితే ఇక్కడ ఈ వర్క్ అయితే మరి ఆల్రెడీ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి మిషన్ అన్నీ మనం పెట్టుకొని మరమేకలు అవన్నీ చేసుకొని బిగించాలి. ఇకైతే ఈ డోర్లన్నీ బిగించేసానండి, కిటికీ డోర్లు. ఇది ఒక కిటికీ అయితే బిగించేసాను. దీనికి టవర్ బోర్డులు అవన్నీ వేసాను అనమాట. అలాగే వీటికి కూడా మనం ఇవి కూడా బిగించేసాం అనమాట. ఇది ఇదో కిటికీ, ఇదో కిటికీ, అలాగే ఈ సందులో కూడా మొత్తం అన్ని బిగించాం అనమాట. ఇది వచ్చేసరికి కిచెన్కి సంబంధించినవి అండి. ఈ కిచెన్కి సంబంధించినవి కూడా బిగించాం. చాలా నీట్గా అందంగా చాలా బాగున్నాయి. ఆ పాత చెక్కల కన్నా ఇప్పుడు ఈ కొత్త తలుపులు చాలా బాగున్నాయి అనమాట. ఇవి అయితే మొక్కు పెట్టి ఇంకా పెయింట్ వేసుకుంటారు. రేపు రేపు అయితే స్టార్ట్ చేస్తారంట. ఇక మన వరకు అయితే కిటికీలు కంప్లీట్ చేసాం మొత్తం అన్ని. ఇంకా మొత్తం అన్ని బిగించేసాం అనమాట. లోపల పక్క మనం టవర్ బోల్ట్లు అవన్నీ వేసాను మొత్తం. ఇటు కూడా ఒకే కలరు పెయింట్ వేసేస్తారు, మొత్తం కలర్ పెయింట్ వేసేస్తే సరిపోద్ది. అలాగే ఈ ఈ బద్దలు వచ్చేసరికి కబోర్డులకు సంబంధించిన కర్ర అండి ఇది. ఇదిగోండి, ఇవి అయితే మన కబోర్డులు అయితే ఫ్రేములు తయారు చేసుకున్నాం మొత్తం. ఇటు కిచెన్ మొత్తం ఎల్ల వస్తుంది. ఇక్కడ కూడా మొత్తం అన్ని మూసేయాలి. ఇవి కూడా అది కూడా అదొకటి. అలాగే పైన అటక కూడా చేయాలి. ఈ అటక అయితే మొన్న టైల్స్ వేసినప్పుడు మనం కర్ర తీసుకొచ్చాం. కర్ర అంతా మనం ఈ పైన అయితే పెట్టానండి. అమ్మా, ఈ పైన అయితే కర్ర అయితే పెట్టాం అనమాట. ఈ కర్ర అంతా మొత్తం కింద దించుకుంటున్నాను. ఇంకా ఒక్కనే వచ్చాక ఇంకా అదైతే అయిపోయింది. ఇప్పుడు మన టైం వచ్చేసరికి పన్నెండు అవుతుంది టైం. ఇక ఈ కబోర్డులు కూడా మనం అన్ని ప్రేములు, అన్ని బెజ్జాలు ఇవన్నీ గీసుకొని రెడీ చేసుకుంటే ఇక రేపు కుదిరితే రేపు అయితే రాజేంద్రలో ఉండొచ్చు వరకు. అయితే ఇప్పుడైతే మొత్తం అన్ని ఇవన్నీ కింద దించుకుంటున్నాం మొత్తం బద్దలన్నీ. అంటే అప్పుడు టైల్స్ వేసినప్పుడు వాళ్ళు అడ్డం అంటే ఇంకా పైన అటక మీద మొత్తం అన్ని కర్ర అంతా పైన అటక మీద పెట్టేసాను అనమాట. ఇదైతే ఇప్పుడు అన్ని దించేసుకొని మన కబోర్డులకి ఏదో ఏ కొలత ఎక్కడ కావాలో అవన్నీ గీసేసుకుంటాం మొత్తం ఇవన్నీ. ఇకైతే కర్ర అంతా కింద దించేసి ఈ కబోర్డులకు సంబంధించిన కొలతల ప్రకారంగా అయితే మనం అన్నీ ఇవన్నీ గీసుకున్నానండి. మొత్తం ఏ ఫ్రేమ్ ఎక్కడెక్కడ కావాలో మొత్తం మనం అన్నీ గీసుకున్నాం అనమాట. మనకి దగ్గర దగ్గరగా ప్రస్తుతానికైతే నేను ఒక తొమ్మిది ఫ్రేములు అయితే గీశాను ఈ రోజుకి. ఇక మనకి ఉన్న కర్ర వరకు ఇక గీసా. ఇది ఇది వచ్చేసరికి ఇది ఒక కబోర్డ్ అండి. ఇక ఈ బెడ్రూమ్ వచ్చేసరికి ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో వచ్చేసరికి ఇది ఒక కబోర్డ్ చేయాలి. అలాగే ఈ పైన కూడా అటక ఎల్లో మొత్తం చేయాలి. డోర్లు మొత్తం దగ్గర దగ్గరగా ఒక ఎనిమిది డోర్లు వస్తాయి అన్నమాట. అలాగే మన కిచెన్లో కూడా ఉందండి వర్క్. కిచెన్లో కూడా మన కబోర్డ్ వర్క్ చేయాలి. ఈ కిచెన్లో వచ్చేసరికి కబోర్డ్ ఒకటి అయితే చేయాలి. అలాగే ఆ పైన అటక కూడా చేపిస్తున్నారు వాళ్ళు మొత్తం కావాలంటే. ఇంకా అలాగే కింద కూడా దానికి సంబంధించిన కింద కూడా ఎల్లో మొత్తం ఈ ఎల్లో మొత్తం అయితే మనం ఈ వర్క్ అయితే మొత్తం ఇవన్నీ వీటికి సంబంధించిన ఫ్రేములన్నీ నేను మొత్తం ఫ్రేములు అయితే రెడీ చేసి పెట్టాను. ఇక వచ్చి బెజ్జాలు కోసాలు పెట్టుకొని దిగేసుకుంటే ఈ ఫ్రేములు వీటికి సంబంధించినవి ఈ తయారవుతాయి అన్నమాట ఈ ఫ్రేములు అయితే. అలాగే మరి ఇంకా ఈరోజు అయితే మొత్తం ఇంతవరకు అయితే మొత్తం అన్నీ గీసి రెడీ చేసి పెట్టేశాను. ఈ ఉన్న ఇంకా మనం ఇంకా పై ఇంకా మూడు ఫ్రేములు గీయాలి. ఇంకా వాటికి సంబంధించిన కర్ర కూడా మనకి ఆ చివర సైడ్ గోడ అమ్మట పెట్టాను. ఇక ఈ రోజు అయితే ఇంతవరకు అయితే చేశానండి. ఇంకా నేను కూడా ఇవన్నీ సామాన్లన్నీ పక్కన పెట్టి సామాన్లు కూడా శుభ్రంగా సదిరేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇంకా ఈరోజు అయితే ఇంకా నేను ఒక్కనే వచ్చా కదండి, మరి కుర్రోళ్ళు ఎవరు రాలేదు కాబట్టి ఇంకా నేను కూడా ఇంకా ఇక్కడ కూడా ఇల్లు గల్లాలు కూడా ఎవరు లేరు. ఇంకా నేను ఒక్కనే ఉన్నాను. ఇంకా సరే ఇంకా త్వరగా వెళ్దామని చెప్పేసి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేశాను అనమాట. అలాగే మనకి ఈ మీటర్ బోర్డు కూడా ఉంది. ఆ మీటర్ బోర్డుకి సంబంధించింది కూడా మనం ప్రేమ అయితే దీన్ని కూడా గీసాను అనమాట. అలా ఇలాగైతే ఇవన్నీ ఫ్రేమ్లు అయితే గీసి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా తయారు చేసుకోవడం, బెజ్జాలు కోసాలు బెజ్జాలు అన్నీ కొట్టి రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇక ఈ రోజుకైతే ఇంతవరకు అయితే మనం కంప్లీట్ చేసాం అనమాట వర్క్ అయితే. ఈ అలాగే ఇంకా ఇంకా మన వాళ్ళు వచ్చిన తర్వాత బెజ్జాలు అన్నీ కొట్టుకుంటే సరిపోద్ది. ఇక ఈ రోజు వరకు అయితే ఇంతవరకు అయితే అయిందండి. రాజీనగర్లో కూడా మనకి వర్క్ ఒకటి ఉంది, డోర్లు బిగించాలి అక్కడ. అక్కడ కుదిరితే నేను, మా తమ్ముడు, ఇంకా ఇంకో మనిషిని తీసుకొని అయితే వెళ్ళి మనం అక్కడ బిగించ బిగిస్తాము. ఇక ఈరోజు రేపైతే మన మ్యాక్సిమం రాకపోవచ్చు. ఇక అక్కడైతే వర్క్ అయితే అక్కడ రాజీనగర్లో అయితే వర్క్ అయితే ఉంటుంది. అలాగే మనకు కావాల్సిన సామాన్లన్నీ నేను తీసుకుని రెడీ చేసుకున్నానండి. ఇంకా ఈరోజు అయితే ఇక కిటికీ రెక్కలకు సంబంధించిన వర్క్ అయితే కంప్లీట్ చేసాను అనమాట. ఈరోజు అయితే ఇక కిటికీ రెక్కల వర్క్ అయితే ఏదీ లేదు, మనకు ఓన్లీ కబోర్డ్ వర్క్ అయితే ఉంది. ఒక వారం రోజులు చేస్తే మనం ఫ్రేమ్స్ ఇవన్నీ తయారు చేసుకుని పెట్టుకుంటే అవి అయితే వర్క్ అనేది కంప్లీట్ అయ్యిద్ది అనమాట. ఈ కబోర్డ్లకు సంబంధించిన ఇదైతే వర్క్ అయితే ఒక వారం రోజులు ఉంటుంది. ఇదండి మరి ఈరోజు. మరి అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Bye bye friends.